Narayanapet జిల్లా మద్దూర్ మండల కేంద్రంలో బీసీ సంఘాల నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ telangana రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లను అడ్డుకునేందుకే అగ్ర కులాలు కుట్ర చేస్తున్నాయని మండిపడ్డారు. రాష్ట్రంలో అరవై శాతానికి దగ్గరలో ఉన్న బీసీల జనాభాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకు కృషి జరుగుతుంటే ఓర్వలేని కొంతమంది కోర్టు ద్వారా అడ్డుకుని బీసీల పొట్ట కొట్టారని ధ్వజమెత్తారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఖబర్దార్, ఖబర్దార్.
సంస్థల్లో మాకు నలభై రెండు శాతం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీ స్థానాల్లో మాకు అవకాశం కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం పైన మీరు నరేంద్ర మోడీ దగ్గర ఒత్తిడి చేసి రాజ్యాంగ సవరణ చేసి మాకు రాజ్యాంగబద్ధమైన రక్షణ కల్పించాలి. ఇప్పుడు జీవో జారీ చేసిన నైన్ జీవోను కూడా నిన్న హైకోర్టు, గౌరవ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు కొట్టివేయడం జరిగింది. దీనికి వాళ్ళు సానుకూలంగా చూసి పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామంటున్నారు. పార్టీ పరంగా ఇచ్చే దమ్ము మీకుందా? మీకు పార్టీ పరంగా ఇవ్వాలనుకున్నప్పుడు న్యాయబద్ధమైన రక్షణ లేనప్పుడు ఈ చట్టాన్ని హైకోర్టుకి ఎందుకు పంపించారు? గవర్నర్కి ఎందుకు పంపించారు? గవర్నర్ దగ్గరకు పంపించిన బిల్లు ఆరు నెలలు ఆయన ఎలాంటి రియాక్షన్ తీసుకోకపోతే ఆరు నెలల్లో ఆర్డినెన్స్ అనేది బిల్లుగా మారుతుంది. ఆ విషయం మీకు తెలియదా? మీరు జూలైలో బిల్లు పంపించారు, ఆ డిసెంబర్ నాటికి ఆరు నెలలు పూర్తి అవుతుంది కదా. అలాగే ఆరు నెలల తర్వాత గవర్నర్ గా ఎటువంటి డిసిషన్ తీసుకుంటే అది ఆటోమేటిక్ గా చట్టం అవుతుంది. మీకు కనీస కనీస పరిజ్ఞానం లేకుండా బీసీలను మభ్యపెట్టడానికి, బీసీలను ద్రోహం చేయడానికే ఇదంతా చేస్తున్నట్టు మాకు కనిపిస్తుంది. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మేల్కొని మా బీసీలకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం ఎన్ని ఎన్నికల కమిషన్ తో మాట్లాడి వెంటనే మనకు సర్పంచ్ ఎలక్షన్లు కానీ M P T C election, Z P T C election notification విడుదల చేయడం జరిగింది. అంటే ఎంతో మంది న్యాయ నిపుణులు అందరూ కూడా ఈ బిల్లు కోర్టుకి ఎవరికైనా వెళ్తే ఈ బిల్లు స్టే విధిస్తారని తెలియజేసినా కూడా ప్రభుత్వం బీసీలందరినీ కూడా మోసం చేసి నోటిఫికేషన్ కు ప్రభుత్వం సహకరించడం జరిగింది. ఈ విషయము అందరం మనం బీసీలందరం ఇప్పుడైనా ఐక్యమై ఈ విషయాల్లో పోరాడాలి. తప్పకుండా అందరు కూడా మనం అవసరమైన చోట ధర్నాలు కానీ ముట్టడి కానీ చేసి మన బీసీ బిల్లు నలభై రెండు శాతం వచ్చే వరకు పోరాడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలది, పది శాతం ముస్లింకి ఇచ్చిన రిజర్వేషన్ అంటే మనకు ముప్పై రెండు శాతమే రిజర్వేషన్. ఇది ఒక్కటే కాదు, రాజకీయంగానే కాదు, ప్రతి ఉద్యోగంలో కానీ ప్రైవేట్ ఉద్యోగాలలో కానీ నామినేటెడ్ పోస్టులో కానీ ఇప్పటి వరకే ప్రభుత్వం అగ్రకులాల వర్గాలకే వాళ్ళకు చెందిన వ్యక్తులకే ఈ పోస్టులు అంటగట్టడం జరిగింది. బీసీలకు ఎవరికి కూడా ఏ నామినేటెడ్ పదవులు కానీ ప్రజాప్రతినిధుల పదవులు కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇస్తామని చెప్పేసి మభ్యపెట్టి బీసీల ఓట్లు దండుకునికనే ప్రయత్నిస్తున్నారు. కానీ ఎవరు ఎక్కువ ఎక్కడ కూడా మన బీసీలకు న్యాయం చేయడానికి కానీ, మనం ఆర్థికంగా బలంగా తయారవడం కానీ ఏ విధంగా కూడా వాళ్ళు మనల్ని ప్రోత్సహిస్తలేరు, మనకు రిజర్వేషన్ ఇవ్వట్లేదు. కాబట్టి మనమందరం కూడా ఇప్పుడైనా సరే పార్టీలకు అతీతంగా అందరం కూడా ఇప్పటి వరకు అందరు పెద్దవాళ్ళు అందరు తెలియజేసినట్టు ఏకమై మన రిజర్వేషన్ మనం మన మొన్ననే కులగణన జరిగిన ప్రకారం యాభై రెండు శాతం బీసీల మనం ఉన్నాం. మన యాభై రెండు శాతానికి యాభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా అమలు చేయాలి. కానీ నలభై రెండు శాతం మనకు రిజర్వేషన్లు ఇస్తే కూడా అందరూ కూడా ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ అయింది అని చెప్పేసి మనకు రిజర్వేషన్లు ఇవ్వకుండా కొంతమంది అగ్రకుల వర్గాల మాధవరెడ్డి గాని గోపాల్ రెడ్డి గారు కానీ సుప్రీంకోర్టుకి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. వారు మనకు మనకు వచ్చే రిజర్వేషన్ ను అడ్డుకోవడం అన్ని మనం నిరసిస్తూ ఖండిస్తున్నాం. మనమందరూ కూడా ఖబర్దార్ మాధవరెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్.
ఇప్పటి వరకే తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరినీ మోసం చేసి మోసపూరితమైన మాటలు చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మరోసారి కూడా మరోసారి మనకు అందరికీ ఒక నిన్ననే రుజువైంది. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి జీవో తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు నిన్న హైకోర్టులో పిటిషన్ వేసి వాయిదా వేపించి ఆ ఎలక్షన్స్ రాకుండా చేయడం ఎంతవరకు విరుద్ధం అని చెప్పి ఒకసారి మనం అందరం ఆలోచన చేయాలి. బీసీలు బీసీలు స్థానిక సంస్థ ఎలక్షన్ లో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తే ఏమి నొప్పి అయినట్ల వీళ్ళకు, రెడ్డిలకు ఏం నొప్పి అయినట్ల? ఒక రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తి ద్వారా కోర్టులో ఒక పిటిషన్ వేసి ఫార్టీ టూ పర్సెంట్ రాకుండా చేయడానికి ఎంతవరకు మీకు సమంజసము? అంటే స్థానిక సంస్థల్లో మీరందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతున్న రాష్ట్రంలో కనీసము స్థానిక సంస్థల్లో ఒక సర్పంచ్ కావడం హక్కు లేదా బీసీకి, ఒక జడ్పీటీసీ కావడం హక్కు లేదా, ఒక ఎంపీటీసీ కావడం హక్కు లేదా, కనీసం ఒక వార్డు మెంబర్ రావడానికి కూడా మన బీసీ అందరికీ ఈ బీసీ సామాజిక వర్గానికి అవకాశం ఇయ్యరా? అంటే రెడ్డి సామాజిక వర్గమేనా? ఒక్కసారి బీసీలు అందరూ ఏకమైతే సముద్రంలో ఉప్పెనొచ్చినట్లు అంటారు, అందరూ ఉప్పెనొచ్చి రెడ్డి సామాజిక వర్గం మొత్తం కొట్టుకపోతుందని చెప్పి ఈ సమాజానికి నేను తెలియజేస్తున్నా. ఒక్కసారి ఆలోచన చేయండి, ఎందుకంత కోపం వస్తున్నది? ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వము మనకు ఈబీసీ రిజర్వేషన్ ఇచ్చింది. మనకు ఉన్నటువంటి టూ పర్సెంట్ జనాభాలో రెడ్డి సామాజిక వర్గానికి పది శాతం రిజర్వేషన్ ఇస్తే మనం ఒక్క బీసీ నాయకుడైనా సరే, ఒక ఎస్సీ నాయకుడైనా సరే, ఒక ఎస్టీ నాయకుడైనా సరే, ఎవరైనా సరే పిటిషన్ వేసిండ్రా వాళ్ళకు సింపుల్ గా మనం పది శాతం రిజర్వేషన్ ఇచ్చాం. ఆ రోజు ఏమైనా అన్నామా మనము? టూ పర్సెంట్ అంటే మన వందల ఇరవై మంది ఉంటే వాళ్ళకు పది మందికి జాబులు ఇచ్చినట్ల. దాని అర్థం ఏంటంటే ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిందంటే వాళ్ళకి ఎందుకయ్యా ఇంత నొప్పి? మీ వెనక రాజకీయం ఏందయ్యా? అసలు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చేటోడు రెడ్డే, దాన్ని కేసేటోడు రెడ్డే, దాన్ని వాదించేటోడు కూడా రెడ్డే. ఈ రెడ్డి సామాజిక వర్గానికి మనం ఎంతవరకు వన్యం పరే ఆ రెడ్డిల వద్ద ఎందుకు ఉండాలి? ఒక్కసారి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గ నాయకులకు చెప్తున్నా అన్న, ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీ నాయకులు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ధర్నాలు ఎందుకోసం చేస్తాము? మన కనీసం మన ఊళ్ళో మనం సర్పంచ్ కారాదా అంటే ఏండ్ల కొల్లి అరవై ఏండ్ల పరిపాలన, స్వాతంత్ర భారతదేశ పరిపాలన నుంచి ఇప్పటి వరకు ఆ సామాజిక వర్గానికి మనం అందరము ఒప్పు చెప్పుదామా? వాళ్ళకే ఓట్లేస్తామా? మన కోటేసి హక్కు లేదా? మనల్ని మనం పరిపాలించే హక్కు లేదా? ఈ అడిగే హక్కు ఎవరికి లేదా? ఒక్కసారి ఆలోచన చేయండి బీసీ నాయకులారా, కాంగ్రెస్ లో ఉన్న బీసీ నాయకులారా, ఒక్కసారి జెండాలు పక్కకెట్టండి. జెండాలన్నీ పక్కకెట్టి మనది ఒకటే అజెండా, అది బీసీ అజెండా. బీసీలకు సీట్లు వచ్చినంత వరకు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు కొట్లాడుతుంటాం. ఇంకో మీకు అర్థమైతలేదు, రెడ్డి సామాజిక వర్గానికి అర్థమైతలేరు. ఓన్లీ స్థానిక సంస్థల గురించి ఆలోచన చేస్తారు అనుకుంటున్నారు. రేపు ఈ బీసీ ఉద్యమము ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ వాటా కావాలి. అప్పుడు మనం అందరం రోడ్ల మీదకి వస్తాము. అప్పుడు ఉంటది మీ మీ దమ్ము, మీ దమ్ము ఏందో అప్పుడు చూపిస్తాం. కాబట్టి దయచేసి బీసీ నాయకుల కోసం మీరు అందరు ఇప్పుడైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇప్పుడైనా సరే దాన్ని కొట్టేసి స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇయ్యాల్సిందే. ఇయ్యకపోతే ఈ ఎలక్షన్ జరగనీయము. రాబోయే రోజుల్లో మరీ ఈ బీసీ ఉద్యమము ఉవ్వెత్తున ఉరుకుతుందని చెప్పి.
మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము తీసుకొస్తామని ఎలక్షన్ల కన్నా ముందు కామారెడ్డి డిక్లరేషన్లో ఇదే సీఎం రేవంత్ రెడ్డి గారు అప్పుడు పీసీసీగా ఉన్నప్పుడు ప్రకటన చేయడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి నిపుణులు, న్యాయ నిపుణులు, గతంలో అనుభవం ఉన్నటువంటి పెద్దలు ఏం చెప్పిండ్రా అంటే బీసీలకు చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్లో పొందుపరిస్తే తప్ప తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం కుదరదు. ఒకవేళ జీవో ఇచ్చినది కోర్టులో చెల్లదు, నిలబడదని చెప్పి ఎంతో మంది మేధావులు, న్యాయ నిపుణులు, మరి బీసీ వర్గాలకు చెందినటువంటి ఎంతో మంది ఇంటలెక్చువల్, ఎంతో మంది మేధావులు చెప్పడం జరిగింది. అయినా కూడా ఆయనకి ఎక్కడ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు కానీ నిజంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి చిత్తశుద్ధి ఎక్కడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దానికి అనుగుణంగానే ఈరోజు ఆయన కార్యాచరణ, ఆయన వ్యవహారాలు, ఆయన చేస్తున్నటువంటి విధానం కనిపిస్తా ఉంది. అయ్యా, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మరి మీరు మీ సొంత పనుల కోసం, ఇంకా వేరే పనుల కోసం నరేంద్ర మోడీ గారిని, కేంద్ర మంత్రులను ఎన్నో మరి పదుల సంఖ్యలలో ఇరవై సంఖ్య ఇరవై సార్లు ముప్పై సార్లు కలిసిండ్రే. మరి ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అఖిలపక్ష నాయకులను, అన్ని పార్టీల నాయకులను ఎందుకు తీసుకపోలేదు? ప్రధానమంత్రి దగ్గరికి ఎందుకు తీసుకపోలేదు? ఎందుకు ఫార్టీ టూ పర్సెంట్ అమలు పరచాలని కోరలేదని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అంటే మీకు ఎక్కడ కూడా బీసీల పట్ల ప్రేమ గాని, అనురాగం గాని, ఆప్యాయత గాని, వాళ్ళు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలనే ఆలోచన గాని ఎక్కడ కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కేవలం ఏదో మేము ప్రజలను మభ్యపెట్టి నలభై రెండు శాతం మేము ఇస్తే కానీ కోర్టు కొట్టేసిందని చెప్పుకునికైనా తప్పిస్తే ఎక్కడ కూడా బీసీల పట్ల మీకు నిజంగా ప్రేమ లేదు, నిజంగా ఎక్కడ కూడా వాళ్ళ ఎదుగుదలకు మీరు ఎక్కడ తోడ్పడడం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిన్న మరి హైకోర్టు కొట్టేసిన తర్వాత ఆర్థిక మంత్రి భట్టి గారు మాట్లాడతారు, దీనికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ అడ్డు, వాళ్ళ అడ్డు, వీళ్ళ అడ్డు. మీ చేతగాని తనాన్ని ఇంకెన్ని రోజులు ఇతరుల పైన దొబ్బుకుంటారు, ఇతరుల పైన నెపం నెట్టి ఇంకెన్ని రోజులు పబ్బం గడుపుకుంటారు అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ ఆ రోజే మీరు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిన రోజే సంపూర్ణ మద్దతు, ఏకపక్షంగా సంపూర్ణ మద్దతు తెలిపినది వాస్తవం కదా, అది మీకు తెలియదా? ఇదే మీరు నిర్వహించినటువంటి హైకోర్టు అడ్వకేట్ సింఘ్వి గారు ఆ విషయాన్ని కూడా జడ్జి ముందర చెప్పలేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇక మీ మాయ మాటలు చెల్లవు. ఆల్రెడీ ఇంతవరకే మీరు ఇస్తామన్న ఆరు గ్యారెంటీలు గాల్లే కలిసిపోయినాయి. మహిళలకు రెండు వేల ఐదు పోయినాయి, ఇవి పోయినాయి, ఎన్నో రకాలుగా ముసలోళ్ళకు రెండు వేల నాలుగు వేల అంటే అదివా ఇదివా, రైతులకు పదిహేను వేలు అని ఎన్ని రకాలుగా అన్ని మోసం చేసిరి. ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ పేరుతో మళ్ళొక్కసారి బీసీ వర్గాలను నయవంచన చేసి మోసం చేసి ఈ రోజు మీరు పబ్బం గడుపుకుంటున్నారు తప్పిస్తే ఇంకొకటి కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి సీఎం గారి కొడంగల్ నియోజకవర్గం నుండి సీఎం అయినందుకు సంతోషపడాలా, లేక ఇటువంటి ప్రజలను అయోమయానికి గురి చేసేటటువంటి, ప్రజలను ఒక అయోమయంలో నెట్టేటటువంటి విధంగా, ప్రజలు ఇబ్బందులు పడే విధంగా చేస్తున్నటువంటి ఈ వ్యవహారాలను చూసి నవ్వుకోవాలన్నా, బాధపడాలా, సిగ్గుపడాలన్నా, మరి ఏ విధంగా ఇచ్చేయాలో అర్థమైతలేదు. రాబోయే రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని ఇదే కొడంగల్ నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు నిన్ను కడుపులో పెట్టుకొని గెలిపిస్తే ఈ రోజు మీరు సీఎం అయినరు. ఇదే వైఖరి మీరు కొనసాగిస్తే ఇదే బీసీ బిడ్డలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు రాబోయే ఎలక్షన్లలో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపించే రోజు తప్పకుండా వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ఏదైతే నైన్త్ షెడ్యూల్లో ఈ విషయాన్ని అంశాన్ని చేరిస్తే తప్ప బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రాదు. ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి. అన్ని పార్టీల వారు మీ వెంబడి వస్తారు. నిజంగా చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి బీసీలకు చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పి తెలియజేసుకుంటూ.